రాయల్ రీక్రియేషనల్ సొసైటీ నిర్వహిస్తున్న పేకాట కార్యక్రమంపై ఎల్జీ తమిళిసై సౌందరరాజన్, సీఎం ఎన్ రంగస్వామిలకు ఫిర్యాదు. రాయల్ రీక్రియేషనల్ సొసైటీ నిర్వహిస్తున్న పేకాట కార్యక్రమంపై ఎల్జీ తమిళిసై సౌందరరాజన్, సీఎం ఎన్ రంగస్వామిలకు ఫిర్యాదు చేయడంతో టౌన్ ప్లానింగ్ అనుమతులు లేకుండా ఫైర్ సర్వీస్ క్లియరెన్స్ను ఇవ్వడంపై అగ్నిమాపక శాఖ అధికారులకు సీఎం రంగస్వామి పునర్విచారణ జరిపించాలని Puducherry అగ్నిమాపక సిబ్బంది అధికారులకు సూచించగా వారు యానాం బయలుదేరారు. రాయల్ రీక్రియేషనల్ సొసైటీ పేరున నిర్వహిస్తున్న పేకాట వలన యానాంకే కాకుండా పాండిచ్చేరి రాష్ట్రానికి కూడా చెడ్డ పేరు వస్తుందని, దీనికి Puducherry ఎమ్మెల్యేలు అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారని, ఈ పేకాటను అతి తొందరలోనే శాశ్వతంగా మూసివేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగిందన్నారు.
అది ఇండస్ట్రీ అయితే ఇండస్ట్రీ గాను, లేదంటే కమర్షియల్ అయితే కమర్షియల్ గాను, లేదంటే రెసిడెన్షియల్ గాను అయితే తప్ప చేయరు. ఈ ల్యాండ్ని కండిషన్ తోటి గత ఆగస్టులో ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఫైర్ సర్వీస్ ఆఫీసర్స్ని కూడా సీఎం గారు గట్టిగా మందలించున్నారు. మేము కోర్టులోనూ ఇన్ని పోరాడుతుంటే మీరెందుకు ఇచ్చారు, ఈ కండిషన్లో ఉన్నాయా లేవా అన్నది చూడమన్నారు. ఏ కండిషన్ అది ఏవైతే కండిషన్లు ఇచ్చారో ఏది ఫుల్ఫిల్ చేయకుండా వాళ్ళు నడుపుతూ ఉన్నారు ఫైర్ వాళ్ళు ఇచ్చిన కండిషన్స్ కూడా. అందుకనే ఒక ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ దాటి వెళ్తే సస్పెండ్ అయ్యి ఉన్నారు. వీరికి కూడా ఆ పరిస్థితి వస్తుంది మీకు అని చెప్తే ఈ రోజే బయలుదేరి రేపటికి వస్తున్నారు. సోమవారానికి ఆ ఫైల్ అంతా కూడా సబ్మిట్ చేయమని సీఎం గారు ఆదేశించడం జరిగింది. దీనికి సీఎం కానీ ఇవాళ సీఎం గారికి మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు కూడా ఈ రాయల్ క్లబ్ గురించి చాలా అందరూ కూడా చాలా వ్యతిరేకంగా సీఎం గారితో మాట్లాడడం జరిగింది. సీఎం గారు కూడా అధికారుల మీద ఫైర్ అయిపోయి ఉన్నారు. ఇవాళ చాలా ఈ రాయల్ క్లబ్ నుంచి అన్నీ కూడా అందరికీ డబ్బులు అందుతున్నాయని చెప్పేసి మా పేర్లు కూడా ఇందులో చెప్తూ ఉన్నారు. అందుకని దీన్ని చూసే పర్మనెంట్గా క్లోజ్ చేసే వరకు నేను ఊరుకోనని చెప్పేసి ఈరోజు ఎప్పుడూ లేనంత కోపాన్ని ముఖ్యమంత్రి గారు ఇవాళ అధికారుల మీద చెప్పడం జరిగింది. అలాగే ఎమ్మెల్యేలు కూడా ఈ డబ్బులు మాకే అందుతున్నాయని చెప్పేసి కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. అది నిజం కాదు అని చెప్పేసి ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రికి చెప్పడం జరిగింది. ఈ రాయల్ క్లబ్ విషయంలోనూ నేను గత శనివారం రాత్రి బయలుదేరాను. మధ్యాహ్నం 4:30కే అక్కడ ఉన్న లీడర్స్ తోటి, ఫిషర్మెన్ కమ్యూనిటీ సంఘం పెద్దలతోటి మీటింగ్ చేసి క్లబ్ను మూయించడం ఆర్డర్ ఒకటి, అలాగే ఇది పట్టుకునే వస్తానని చెప్పేసి ఆ రోజు నాకు హెల్త్ అప్పటికే 15 రోజుల నుంచి ఇప్పటికి కూడా ఇంకా పూర్తిగా సెట్ అవ్వకున్నా కానీ ఈ 5 రోజుల్లో తిరగని ఆఫీస్ లేదు, కలని ఆఫీసర్ లేరు. సీఎంను కానీ గవర్నర్ కానీ అనేకమైన సార్లు చేసి రిక్వెస్ట్ చేసి మీరు ఎందుకంటే 9వ తారీఖు ముందుగానే వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళాలి అని రిక్వెస్ట్ చేసి ఈ విధంగా చేయడానికి ఇదొకటి. ఇలాగే మిగతా జీతాలు రాలేని వాడిని అందుకనే ఈ విధంగా రాయల్ క్లబ్ ఇష్యూ ఒకటి, అధికారులందరూ కూడా రేపు వచ్చిన తర్వాత దాన్ని పర్మనెంట్గా ఏ విధంగా దాన్ని ఇంకా ఓపెన్ చేయకుండా, ఈ క్లబ్బే కాకుండా ఇతర క్లబ్స్ కానీ ఏది కూడా రాకుండా ఉండడానికి ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంటూ ఉంది. ఇది ఎంటైర్ Puducherry కి అంతా కూడా చెడ్డని తీసుకొస్తుందని చెప్పేసి ఇదవుతున్నారు.